అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతుల ముందుకైతే రావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇప్పటికే మనకు రైతులకు డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయం ఎప్పుడు వస్తుందో అని చెప్పి, అంటే సాయాన్ని ఎప్పుడు రైతులకు ఎప్పటిలోగా విడుదల చేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాయి. మరి వాళ్ళు ఎదురు చూసినట్లుగానే మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట రైతులందరికీ కూడా. మరి ఈ డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. మనకి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావు, ఎలా చేస్తే డబ్బులు తొందరగా మనం తీసుకోవచ్చనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు పొందొచ్చు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్నే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకి యొక్క డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల అయితే మనకు వాయిదా పడుతూ వచ్చింది. మరి ఇప్పటికిప్పుడు మనకు ప్రభుత్వం అయితే చాలా క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధమైపోయింది. ఒక పథకం ద్వారా ఇప్పటికే మనకు డబ్బులు పడాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల మనకు వాయిదా పడుతూ వచ్చాయి. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే అప్లై చేసుకున్నారు. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా మనకి ఇప్పుడు ఈ యొక్క పథకం ద్వారా మనకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మాకు డబ్బులు అయితే వేస్తారని చెప్పి రైతులు ఎదురు చూస్తూ ఉంటే మరి ఎదురు చూసినట్లుగానే వారికి ఈ యొక్క పథకానికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇంకా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతన్న కూడా మీరు ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవాలని, ఇక దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా పూర్తి చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటేనే మనకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను పొందడానికి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డులో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి రైతు గుర్తింపు కార్డుకు వెంటనే అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు పొందొచ్చు అనమాట. రైతు గుర్తింపు కార్డు ఇంపార్టెంట్ అండి. రాబోయే రోజుల్లో మనకు ప్రభుత్వం నుంచి ఏ పథకం రావాలన్నా, ఇక్కడ ఈ మే నెలలో మనకు annadatha sukibhava డబ్బులు రావాలంటే కూడా మనకి రైతు గుర్తింపు కార్డు ఇంపార్టెంట్ అని చెప్పి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి మనకు ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ రైతు గుర్తింపు కార్డు కనుక పొందలేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు డబ్బులు అయితే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క అవకాశం అయితే కల్పించింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం కోసం ఎదురు చూస్తున్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది. ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. అన్నదాత సుఖీభవ సాయంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు వారికి డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే మనకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఇక్కడ కీలక ప్రకటనలు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీగా లబ్ధి చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. ఇక దాదాపు ఇప్పటికే మనకు రాష్ట్రం తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని, అదనంగా ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్ల బకాయిలు కూడా ఉన్నాయని గత ప్రభుత్వం పెట్టిందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక దీంతోపాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రై ఆర్థిక భరోసా కింద అందించేటువంటి పథకాలన్నిటిపైన కూడా కీలక నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పింది. కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఆరు వేల రూపాయలతో పాటు అదనంగా మరొక రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలను విడతకు నాలుగు వేల ఐదు వందలు, విడతకు నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు అంటే మూడు విడతల్లో మూడు విధాలుగా ఆ యొక్క పద్నాలుగు వేల రూపాయల సాయాన్ని రైతులకు అందించేందుకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ సహాయాన్ని రైతు భరోసా పథకం కింద మనకు ప్రధానమంత్రి పిఎం కిసాన్ యోజన ద్వారా డబ్బులు అయితే వేయడానికి స్పష్టం చేస్తున్నారు. ఇక మూడు విడతల్లో మనకు ఏప్రిల్లోనే మొదటి విడత అందిస్తామని cm Chandra Babu నాయుడు గారు ప్రకటన చేశారు. ఈ యొక్క పథకం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయమని, ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు తీవ్రంగా మనకు నష్టపోవడం జరిగిందని, ఇప్పుడు మేము తప్పకుండా వారందరినీ కూడా ఆదుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరింత ముందుకెళ్తారని, ఎవరి మీద ఆధారపడకుండా పంటలకు పెట్టుబడి ప్రభుత్వమే అందిస్తుంది కాబట్టి దాని ప్రకారం మనకు ముందుకెళ్తారని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి చాలా విధాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వారికి పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మనకు input subsidy ద్వారా అంటే పంట నష్టపరిహారాల ద్వారా కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి cm Chandra Babu నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ వారికి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో వారు పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు మూడు విడతల్లో ఆరు వేల రూపాయల కింద పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ పిఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి అంటూ ఉన్నారు. మరి పిఎం కిసాన్ డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ పిఎం కిసాన్ డబ్బులు పడిందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. అర్హుల జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి ఒకేసారి ఇప్పుడు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కలిపి మే నెలలో మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తాయి.